బాలల ఆరోగ్యం మన బాధ్యతన్న జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు. బాలల ఆరోగ్యకరమైన ఎదుగుదలకు సహకారం అందించడం అధికారుల బాధ్యత అని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పేర్కొన్నారు. అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలల్లోని పిల్లల్లో ఆరోగ్య సమస్యలను గుర్తించి తగిన వైద్యం, పోషకాహారం అందించాలని ఏఎన్ఎంలను ఆదేశించారు. శనివారం ఉదయం స్థానిక ప్రకాష్ నగర్లోని తిలక్ మున్సిపల్ ప్రాథమిక ఉన్నత పాఠశాల నందు రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం ద్వారా చైల్డ్ హెల్త్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు లాంఛనంగా ప్రారంభించారు. చైల్డ్ హెల్త్ స్క్రీనింగ్ కార్యక్రమం ద్వారా 6 నెలల వయసు నుంచి 15 ఏళ్ల వయసు వరకు పిల్లల ఆరోగ్య పర్యవేక్షణ చేయాల్సి ఉంటుందన్నారు. 6 ఏళ్లు దాటిన పిల్లలకు అంగన్వాడీ కేంద్రాల్లో 1 నుంచి 10వ తరగతి విద్యార్థులకు పాఠశాలల్లో ఎప్పటికప్పుడు హెల్త్ స్క్రీనింగ్ నిర్వహిస్తామన్నారు. విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో అందించే పోషకాహారాన్ని నిర్లక్ష్యం చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో DMHO Ravi, DEO Chandrakala, RBSK programme officer Rajarajeshwari, RDO Madhulatha, tahsildar Venugopal తదితరులు పాల్గొన్నారు.
Bharathavanitha TV.